LEADERS NEWS కి స్వాగతం. అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణంలో పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేసి రాయలసీమ అభివృద్ధి ప్రాంతం చేయాలని ప్రభుత్వాన్ని ఉద్దేశించి మాట్లాడుతున్న భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు గుజ్జుల ఈశ్వరయ్య మాట్లాడుతున్న దృశ్యం.
డబ్బులు మీ సంచులు ఎలా ఓపెన్ చేస్తూ ఉన్నారు? కాబట్టి మీరంతా జనాన్ని బుక్కులు ఓపెన్ చేస్తా బుక్కులు ఓపెన్ చేస్తా అని ఊరికి రాసుకొని మీ సంచులు ఓపెన్ చేసుకొని చిట్టికట్టు చిట్టికట్టు లోపల వేస్తున్నారు. ఇది జనానికి ఏం తెలియదేం కాదు. నిన్నటి కాంట్రాక్టర్లు ఈరోజు మీ ఫ్రెండ్స్, మొన్నటి ఫ్రెండ్స్ ఈరోజు మీ ఫ్రెండ్స్ మళ్ళీ తయారవుతున్నారు. కాబట్టి ఇక్కడ మారాల్సింది అధికార మార్పిడి కాదు, కావాల్సింది ప్రజల తలరాతలు మారాలి. ఓన్లీ అధికార మార్పిడి మాత్రమే జరుగుతుంది. అదే కాంట్రాక్టర్లు ఎవరికి ఇచ్చావు మేఘా కృష్ణారెడ్డి వద్దని చెప్పావు, రివర్స్ టెండరింగ్ ఆయన వేస్తే మేఘా కృష్ణారెడ్డి వద్దన్నావు, మళ్ళీ మేఘా కృష్ణారెడ్డికి ఎందుకు ఇచ్చావు? వచ్చిందా డబ్బులు? ముట్టిందా? పైన ఢిల్లీలో ముట్టింది, ఇక్కడ ముట్టింది, మళ్ళీ మేఘా కృష్ణారెడ్డి వచ్చాడు. చెప్పమంటావా ఇట్లాంటివన్నీ ఎవరెవరికి ఇచ్చావు పోలవరం? కాబట్టి మాకా చెప్పేది నీతులన్నీ. కాబట్టి ఇదంతా ఒట్టి బయటికి కాకపోతే ఒక డైరెక్ట్గా అవినీతికి పాల్పడ్డారు, ఇంకొకరు అడ్డం పెట్టుకొని అనేక రకాలైన దాన్ని అడ్డం పెట్టుకొని అవినీతిని కాపాడుకోవడానికి కావాల్సిన దాంట్లో నేను అవినీతి చేసిననుకో అవినీతి నిరోధక శాఖ అని కరెక్ట్గా వస్తుంది. ఇంకొకటి అవినీతి చేశాడనుకో, మీరు అవినీతి చేశారనుకో ఆ నీచ అని అంటారు. అది చాలామందికి చదివినా కూడా అర్థం కాని పద్ధతిలో ఏమి ఇవన్నీ మాకు తెలియదా, మీ ఈడని ఎజెండాలన్నీ మాకు తెలుసు. కాబట్టి ఎన్నొద్దు. అభివృద్ధిలో, నీతిలో, నిజాయితీలో, ఈ ప్రాంత అభివృద్ధిలో, ఈ రాష్ట్ర అభివృద్ధిలో మీరు ఏ మేరకు ఉన్నారో మీరు చెప్పినటువంటి మాటలకు ఆచరణ మీరు చేస్తున్న దానికి నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా కనిపిస్తూ ఉంది. అందుకనే ప్రజలంతా కూడా ఆలోచించమని చెప్పి కోరుతా ఉన్నాం. ఇది మన సంపద, మన సంపదను కొల్లగొట్టుకొని వాళ్ళు పెద్దవాళ్ళై మళ్ళీ తిరిగి మనల్ని వంద రూపాయల నోట్లు, ఐదు వందల రూపాయల నోట్లతో కొనుగోలు చేసి రాజ్యాధికారం లేకున్నారు. ఆ రాజ్యాధికారంలో వాళ్ళు మారాలి, వాళ్ళు మారరు. మన తలరాతలు మార్చేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి మన తలరాతలు మారాలంటే మారాల్సింది మనం మారాలి. అందుకే ప్రజలు ఆలోచించమని చెప్పి కోరుతా ఉన్నాం.